మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారాలు. మాజీ మంత్రి గత ఎనిమిది నెలల వరకు వారి ప్రభుత్వంలో మంత్రిగా వ్యవహరించి మాజీ మంత్రిగా నిన్న Jagtial ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లాలో కానీ ప్రాంతంలో విష జ్వరాలతో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు, ప్రభుత్వం ఎక్కడ పట్టించుకుంటలేదు, ప్రభుత్వం అన్ని విధాలా కూడా హెల్త్ సంబంధించిన సబ్జెక్ట్ లోపల ఫెయిల్యూర్ అయిందని, ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బెడ్ మీద ముగ్గురు పేషెంట్లు ఉంటున్నారని, ఏదైతే మెడికల్ పరంగా మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ కూడా ప్రభుత్వం అందుబాటులో అందియలేకపోతుందని, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని అనేక అంశాలు మాట్లాడడం జరిగింది. ఒకసారి వారు గుర్తు తెచ్చుకోవాలి, ప్రపంచాన్ని దేశాన్ని కరోనా వైరస్ మొత్తం ప్రజలంతా కూడా అల్లకల్లోలం చేసేటువంటి, గాలిలో ప్రాణాలు పోయేటువంటి ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు పనిచేసి నిన్న మాట్లాడినట్టు మాజీ మంత్రి కరోనాకు సంబంధించిన వ్యాధిని ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆరోగ్యశ్రీలో చేర్చమంటే చేర్చలే. అదేవిధంగా మన గ్రామాల్లో కానీ మన Dharmapuri ప్రాంతానికి సంబంధించిన కరోనాకు సంబంధించిన వాళ్ళంతా కూడా చావు బ్రతుకుల మధ్యలో ఉంటే ఏ ఒక్కరికి ప్రభుత్వం అంబులెన్స్ ఏర్పాటు చేయలే. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు హైదరాబాద్లో కరోనాతోని హాస్పిటల్ బెడ్లు దొరకక ప్రాణాలు పోతుంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ అప్పుడున్నటువంటి హెల్త్ మినిస్టర్ గారు కానీ ఇప్పుడు ఈ జిల్లాకు మొన్నటి వరకు ప్రాతినిధ్యం చేసినటువంటి మాజీ మంత్రి కానీ ఎక్కడ పోయిండని అడుగుతారు. అంత పెద్ద వైరస్ కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కరోనా బాధితుల నుంచి హాస్పిటల్ పరంగా ట్రీట్మెంట్లు ఇప్పించి ఎంతమందిని కాపాడండి అని చెప్పి ఈరోజు గత కొన్ని నెలల నుంచి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ విష జ్వరాలతోని ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్న మాట వాస్తవం. వాతావరణంలో పెను మార్పుల వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతున్న విష జ్వరాలు ఎక్కడ పోయినా ఏ ఇంటికి పోయినా జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి వరకు సర్పంచులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కూడా సర్పంచులు లేకపోయినా కూడా Jagtial జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు హెల్త్ డిపార్ట్మెంట్ గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే అంటువ్యాధులు సోకకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్స్ కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కానీ ప్రత్యేకమైనటువంటి ఆ నీళ్ళ ఇకుడు గుంతల నీళ్ళ మీద దోమలు ఆలకుండా దానికి సంబంధించిన మెడిసిన్స్ సప్లై చేయడం జరిగింది. దాని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర కూడా శానిటేషన్ పరంగా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా మెడికల్ సూపరింటెండెంట్ కానీ డిఎంఎన్హెచ్ఓ కానీ మేము ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా విజిట్ చేయడం జరిగింది శాసనసభ్యుడిగా. నిన్న కూడా పైడిపల్లిలో ప్రత్యేకంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ధర్మారం మండలంలో మేడారంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా నేరుగా ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు ఉంటే తెలుసుకుంటున్నాం. సంబంధిత శాఖ మంత్రులతో సంబంధించినటువంటి డాక్టర్లతో మాట్లాడడం జరుగుతుంది. మీలాగా కరోనా వస్తే గాలికి వదిలిపెట్టేసి పోయి మేము ఎక్కడనో పత్తా లేకుండా పోయి మేము ఉండలే. ఇలా ప్రజల మధ్యలో మేము ఉంటున్నాం. ప్రజలకు వచ్చిన కష్టాల లోపల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం అన్ని విధాలా కూడా చికిత్స ఇచ్చే విధంగా మా యొక్క ప్రయత్నం లోపల ఎక్కడ వెనక పోకుండా ప్రజలకు అండగా ఉండే విధంగా ముందుకు పోతుంది. ప్యానిక్ వచ్చింది. ఆ ప్యానిక్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన వ్యాధిపరంగా నివారణ కోసం డాక్టర్లతో చికిత్స కానీ మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అన్ని విధాలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా మన Dharmapuri గవర్నమెంట్ హాస్పిటల్ కూడా జిల్లా కలెక్టర్ గారు, Jagtial కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. మీరు అందరూ చూసిన మీడియా Jagtial గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, Dharmapuri గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, కరీంనగర్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రత్యేకమైన స్పెషలిస్ట్ డాక్టర్లతో అందుబాటులో పెట్టి, మెడిసిన్స్ అందుబాటులో పెట్టి సాధ్యమైనంత ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు వైద్యపరంగా ఉన్నటువంటి జ్వరాల పరంగా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ డెంగ్యూ పరంగా వస్తున్నటువంటి ప్రత్యేక చొరవ తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం. ఆయన నిజవరకు ప్రాతినిధ్యం రెండు వేల తొమ్మిది నుంచి ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఆయన మంత్రిగా ఉండి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రారంభించుకోలేకపోయినండి. అది ఆచరణకు తీసుకురాలే, ఆరంభ సూరత్వం లేక దాన్ని ప్రారంభోత్సవం చేసిండు. ఇప్పటి వరకు అది మొత్తం ఎనభై శాతం పనులు, లేకపోతే ఇంక ఇరవై శాతం పనులు మిగిలిపోయి ఉన్నది. మరి దానికి ఏం జవాబు చెప్తారో చెప్పమని కొప్పులీశ్వర్. ఆయన ప్రాతినిధ్యం చేసిన Dharmapuri ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు కదా ఓట్లేసింది ఆయనకు. ఇక్కడ విప్పుగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు కదా, ఏం చేసిండు మరి? Dharmapuri లో మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రభుత్వ పరంగా అధికారంలో ఉండి ఎందుకు దాన్ని ప్రారంభించాలి, ఎందుకు అది ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా ఇచ్చే విధంగా డాక్టర్లు ఎందుకు తీసుకురాలి, టీచింగ్ సంబంధించినటువంటి వైద్య సిబ్బంది ఎందుకు తీసుకురాలి, ఆ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ ఎందుకు దాన్ని ఆచరణ తీసుకురాలి, దాని జవాబు చెప్పమానండి. అంత ప్రజల మీద అంత చిత్తశుద్ధి ఉన్నది కదా ఈశ్వరుడికి. అర్ధ గంట సేపు మీడియా ముందు మాట్లాడాడు కదా. అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నట్టు ఎన్ని హాస్పిటల్ విజిట్ చేసిండు, ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ వచ్చినప్పుడు ఎంతమంది ఆ హాస్పిటల్ చికిత్స పొందినటువంటి ప్రజల్ని ఎంతమందిని కలిసిండు, ఎన్ని మీడియా పత్రికలలో ఆయన ఫలానా గవర్నమెంట్ హాస్పిటల్ వారానికి ఒకసారి ఈశ్వరు మంత్రిగా ఉండి వచ్చిండా, పదిహేను రోజులకు ఒకసారి Jagtial గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిండా, నెలకోసారి కరీంనగర్ హాస్పిటల్కి వచ్చిండా? ఏదో విధంగా ప్రభుత్వంలో మీద బురద జల్లాలి, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ మీద బురద జల్లాలి. ఈ రోజు Jagtial జిల్లా లోపల గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్లో కానీ, ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్స్లో కానీ మీరు ఎక్కడికైనా పోదామని చెప్పండి, మీరు ఎక్కడికైనా మీ ఎంబడి వస్తున్న సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు సంబంధించిన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేవా అనేది ప్రత్యేకంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఆశా వర్కర్లు కానీ గ్రామాల లోపల ఇంటింటికి వంద మందికి ఒకరు చొప్పున ఆశా వర్కర్లు ఇంటింటికి తిరుగుతున్నారు. మీ ఇంట్లో జ్వరం వచ్చిందా, మీ ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది ఉన్నదా, మీకు ఇంట్లో ఏమైనా కష్టం ఉన్నదా, ప్రభుత్వం ఎప్పటికప్పటికి ప్రజలకు ఉన్నటువంటి ఈ వ్యాధుల పరంగానే విష జ్వరాల పరంగానే అప్రమత్తం వండుకుంటూ ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు సేవలు అందిస్తున్న సందర్భంలో లోపల మనం మొన్నటి వరకు మాజీ మంత్రిగా ఉన్నటువంటి వారు ఆయన Dharmapuri నియోజకవర్గం లోపల ముప్పై పడకల నుండి యాభై పడకలు అప్గ్రేడ్ చేయ హాస్పిటల్ అంటే హాస్పిటల్ లోపల ఐసీఐని తీసుకొచ్చి ఐసీకి రూమ్ తాళాలు వేసిందండి. ఐసీ ఓపెన్ చేయక సామాగ్రి మొత్తం అందులో పెట్టి ఐసీను అప్పుడు ప్రారంభించాల్సినటువంటి ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా ఐసీ సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం వస్తే ఆ ఎక్విప్మెంట్స్ మొత్తం ఒక రూమ్లో వేసేసి మంచాలకు రూమ్లో వేసి తాళం పెట్టిందండి. ఇప్పుడు మీడియా మిత్రుల పోయి చూపెట్టమంటే చూపెడుతుంది, రబ్బ వస్తే మీరు నాయబడి వస్తే. ఇక్కడ Dharmapuri ముప్పై పడకల హాస్పిటల్ లోపల ఐసీ సంబంధించినటువంటి ఏదైతే ఇంటెన్సివ్ కేర్ సంబంధించిన యూనిట్ ప్రారంభించాల్సినటువంటి అవకాశం ఉంది, బెడ్స్ వచ్చి, ఎక్విప్మెంట్స్ వచ్చి, మిషనరీ వచ్చి ప్రారంభించుకోలేదు. మాతా శిశు సంక్షేమం ద్వారా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన ఆడపిల్లలకు, మా సోదరిమణులకు మెటర్నిటీ పరంగా అన్ని సేవలు అందించేటువంటి పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటే అది పూర్తి చేసుకోలేక దాని ఆచరణ తీసుకురాలేదు. ఏ మండలమైనా ప్రాథమిక హాస్పిటల్ ఆరోగ్య కేంద్రం ఇక్కడ విజిట్ చేసిండా? పది సంవత్సరాలు రాజ్యం తనే రాజ్యం వెళ్ళిండు కదా, తనే అధికారంలో ఉన్నాడు కదా, తనే మంత్రి కదా, తనే రాజు కదా. కొత్తగా ఎనిమిది నెలలు గవర్నమెంట్లోకి వచ్చినాము, నాలుగు నెలలు ఎలక్షన్ కోడ్లో పోయినాం, నాలుగు నెలలు పరిపాలన అందించే ప్రక్రియలో కూడా ముందుకు పోతున్నాం. రాష్ట్రంలో ఉన్న ఖజానా మొత్తం ఖాళీ చేసి మొత్తం రాష్ట్రాన్ని అప్పచెప్పింది మీరు. ఏదైనా కూడా ఆర్థికంగా ఉన్నటువంటి దాంతో ముడిపడి ఉంటుంది ప్రతి విషయం కూడా. మెడికల్ పరంగా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చదువుకు ఆరోగ్యానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినాడు.
అతి త్వరలో అంటే కొద్ది రోజుల్లో పట్టిన ఇక్కడ కూడా పెద్ద ఎత్తున మెగా హెల్త్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా Dharmapuri మున్సిపాలిటీలో మెగా హెల్త్ క్యాంప్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ప్రాంత ప్రజలకు కూడా అన్ని విధాల ప్రభుత్వ పరంగా మెడిసిన్స్ కానీ, డెంగ్యూ టెస్టులు కానీ, ఇంకా ఇతర టెస్టులు కానీ, డయాలసిస్ కానీ ఇక్కడ ప్రభుత్వం యొక్క డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసిన Dharmapuri లో అది సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు బీమా, ఆరోగ్య బీమా పెంచడం జరిగింది. ఈ Dharmapuri నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు కానీ, Jagtial జిల్లా ప్రజలకు కానీ ఎవరికి చిన్న ఆపద వచ్చినా కష్టం వచ్చినా కూడా మేము సుమారు వందలాది మందిని నిమ్స్ హాస్పిటల్ అడ్మిషన్ ఇప్పిస్తున్నాం. వారికి సంబంధించిన ఆర్థికంగా మాకు ట్రీట్మెంట్ కు మూడు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు కావాలంటే ముఖ్యమంత్రి గారితో అడ్వాన్స్ గా డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించినటువంటి నిధులు కూడా ఏదైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న వారికి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వారి బిల్స్కు మేము నిధులు ఇవ్వడం జరుగుతుంది. మేము వచ్చినప్పటి నుంచి ఎనిమిది నెలల్లో ఎక్కడ కూడా హెల్త్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా, నిన్న రాంభద్రకెలికలు ఒక పాపం ఒక అమ్మ రుతిక అనే అమ్మాయి చావుబతులను నిన్న హాస్పిటల్ పోయి మేము చూసినాం. ప్రతిమ హాస్పిటల్కి వెళ్ళి మన హనుమాన్ వాడకు సంబంధించిన ఒక మన శ్రీ రామ్ చరణ్ అని ఒక అబ్బాయి హాస్పిటల్ నుండి పోయినాం. మన పెద్దాపూర్లో పిల్లలు అదే పోయినట్టు రా ఇప్పుడు ఎంబడి తెలిసిన వెంటనే పోయినా. ఎక్కడ పోయినా ఆయన మాజీ మంత్రి ఉన్నావు కదా, ఎడ పోయినావు, ఎడవనుకున్నాను? సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా మొన్నటిదాకా నీ శాఖనే కదా, మన పిల్లలే కదా అక్కడ అనుకోకుండా జరిగిన సంఘటనలో చనిపోయిండు. ఎక్కడ పోయినావు నువ్వు? ఎందుకు అయితే అక్కడికి వచ్చి ఎందుకు రాలే, ఎందుకు కూడా చూడలే పేదవాళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు. ఏదేమైనా కూడా ఒకరు ప్రధాన ప్రతిపక్షంగా విమర్శించండి, తప్పేం లేదు, మేము తప్పు పట్టం. మేము విష జ్వరాలు ఉన్నాయి, ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి, ప్రభుత్వం వెంబడి చికిత్స అందియాలి, ఎవరిని అశ్రద్ధ చేయొద్దని చెప్పి ఎమర్జెన్సీ ప్రకటించమని, లేకపోతే ఇక్కడ అసలు హెల్త్ పరంగా ప్రభుత్వం మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పి ఒక్క హాస్పిటల్లో ఒక్క ఒక బెడ్ మీద ముగ్గురు వండుకున్నా నీకు అంతకుముందు కనబడలేదని, నీ పది సంవత్సరాల హయాంలో పట నువ్వు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ప్రాతినిధ్యం చేసినావు కదా, నీ పక్కనే ఉన్నాడు సిద్దిపేటకు మెడికల్ హెల్త్ మినిస్టర్ ఉన్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏ విధంగా ఆయన అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ అభివృద్ధి చేసుకున్నాడో, నీ Dharmapuri ప్రాంతానికి సంబంధించిన నియోజకవర్గం ఉన్నప్పుడు నువ్వు హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చేసినావు ఒక్కసారి మీడియా వాళ్ళకు చూపెట్టమని తీసుకుపోయి సిద్దిపేట అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కదా మా మీడియాలో అందరూ మీడియా మిత్రులు తీసుకుపోరు ఈశ్వర్ పోయి సిద్దిపేటలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా హరీష్ రావు అభివృద్ధి చేస్తున్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ మాతా శిశు సంక్షేమం కానీ మెడికల్ కాలేజ్ కానీ ఇంకా ఇతర కానీ ఎన్ని విధాలు ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇక్కడ Jagtial జిల్లా మెడికల్ కాలేజ్ హాయాంలో వస్తే ఇక్కడ టీచింగ్ స్టాఫ్ లేదు. నీ దాని Dharmapuri నియోజకవర్గ ప్రజలు ఇస్తే మాతా శిశు సంక్షేమం ఆచరణలోకి తీసుకురాలి. ఇంటెన్సివ్ కేర్కి సంబంధించిన యూనిట్ తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ తీసుకొస్తే రూమ్ లో పెట్టి తాళం పెట్టినావు. పెద్దాపూర్లో పిల్లలు స్టూడెంట్స్ చనిపోతే అక్కడ పోయి పరామర్శించే టైం లేదు నీకు. నీ లెక్క సొఫిస్టికేటెడ్ గా అంటే ఒక మనం అబద్ధాన్ని కూడా నిజం చెప్పే విధంగా ఆ విధంగా మాట్లాడడం మాత్రం కాదు. ప్రాక్టికల్ పదిహేను ఏళ్ళ కింద ప్రజలు మాకు తీర్పు ఇచ్చిండ్రు, మాకు అవకాశం ఇచ్చిండ్రు. ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వ నిలయంలో ప్రజలకు పూర్తి టైం అందుబాటులో ఉంటుంది. ఎవరి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా మొన్న మేము మార్నింగ్ ఏడున్నర కలెక్టర్ గారు ఫోన్ చేసిండు, ఆ మీడియా మిత్రులు ఫోన్ చేసి సార్ కడెం దగ్గర రాత్రి తెల్లరంగా మూడు గంటలు కడెం ప్రాజెక్ట్ గేట్లు ఓపెన్ చేసినారు. పదకొండు గంటలకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు ఓపెన్ గేట్లు ఓపెన్ చేస్తున్నారు. మొత్తం వరద మొత్తం కూడా వస్తే పోయినసారి ఎట్లయితే సబ్మెర్జ్ అయిందో మళ్ళీ సబ్మెర్జ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇమీడియట్ గా నువ్వు ఎల్లంపల్లి గేట్లు ఓపెన్ చేపిస్తే తప్ప మనకు తీవ్రమైన వరద వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి ఏడున్నరకు నాకు ఫోన్ చేస్తే ఎనిమిది పదిహేను నిమిషాలకు నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫోన్ చేసిన, ఆయన సుజాత నగర్ నుండి ఆయన ఓఎస్డీకి ఫోన్ చేసిన, తొమ్మిది బావుకు చీఫ్ సెక్రటరీ ఫోన్ చేసిన, పది బావుకు ఆర్ఎస్పీలో చెప్పిన నేను గేట్ల కాడికి పోతున్నా, మీరు ఓపెన్ చేయకపోతే గేట్లు నేను ఓపెన్ చేస్తాను. మేము వాయుతో మీద డ్యామ్ మీద మేము పోయినాం. అక్కడ సిఈ ఇంజనీర్లు అంత ఉన్నారు. ఇమీడియట్ గా గేట్లు ఓపెన్ చేసి కిందికి డౌన్ నీళ్ళు ఎందుకంటే పోయినసారి మీ నిర్లక్ష్యం వల్ల, మీ నిర్లక్ష్యం అసమర్థత వల్ల అక్కడ గేట్లు ఓపెన్ చేయకపోతే నీళ్లు మొత్తం వచ్చి మొత్తం Dharmapuri మొత్తం మునిగి కొట్టుకుపోయింది. పొలాలు పంట పొలాలు కొట్టుకుపోయినాయి, ప్రజల ఆస్తి నష్టమైంది. ఎవరికైనా ఒక ఐదు రూపాయల పైసా ఇప్పించిన నష్టపరిహారం, ఐదు రూపాయల పైసా నష్టపరిహారం ఇప్పించిన అంటున్నా నేను. మీ ప్రభుత్వ ముఖ్యమంత్రితో, నీకు కేబినెట్ మంత్రిగా ఉన్నవారు, నేను ఇక్కడ Dharmapuri ప్రజల దయతో గెలిచి నరసింహస్వామి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి కార్యాలయానికి మాట్లాడినా. ఇప్పుడు కూడా చెప్తున్నా, మా మెడికల్ పరంగా నేను ఈ రోజు కలెక్టర్ గారితో మాట్లాడతాను. Dharmapuri నియోజకవర్గం Jagtial జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో కూడా మెడికల్ పరంగా ఎవరికి ఇబ్బంది జరగదు. ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ నుంచి అన్ని విధాలు కూడా మందులు అందే విధంగా, ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు కూడా సరి చేసి కూడా వైద్య సౌకర్యాన్ని కూడా పేదవాళ్ళకు అందే విధంగా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామనే విషయాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనవి చేస్తాం. మా దయచేసి మా ఈ జిల్లా ప్రజలందరూ కూడా మనం చేసుకుంటాం. అనుకోకుండా వాతావరణంలో పెను మార్పులతో విష జ్వరాలు, ఒకరి ఇంట్లో ఒకరి జ్వరం వస్తే అందరి జ్వరాలు వస్తాయి. దయచేసి ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్ పోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ ఏమవుతుందంటే కొంతమంది కొన్ని హాస్పిటల్లో కొంతమంది టెన్షన్ క్రియేట్ చేస్తారు. దయచేసి దాంట్లో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. డెంగీకి సంబంధించిన టెస్టులు కూడా ఇక్కడ Dharmapuri లో జరుగుతున్నాయి, Jagtial జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతున్నాయి, కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి పరీక్షలు జరిగిన వెంటనే ట్రీట్మెంట్ కూడా అందడం జరుగుతుంది. ఈరోజు వారు ఏదైతే మాట్లాడిన మాటల విషయంలో పట్ల ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మేము ఈ రోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ విప్పుగా జరిగిన వాస్తవాలు ప్రజల ముందు పెడుతున్నాం. మొన్న మనకు వరదలు వచ్చినాయి, సబ్మెర్జిబుల్ గేట్లు ఓపెన్ చేయడం వల్ల మనకు Dharmapuri అంతా పోయింది. మనకి ఇల్లు ఆస్తి నష్టం జరిగింది, మొత్తం పంట పొలాలు మొత్తం కొట్టుకుపోయినాయి. పంట పొలాలు మీరు చేయనా మొత్తం నేను మొత్తం ఒక్క ఒక్క ఎకరానికి కూడా పొలాలు పంట పొలాలు కొట్టుకపోతే ఆడ ఇసుక మేటలు వేస్తే వైర్లు కొట్టుకపో వైర్లు కరెంటు వైర్లు కొట్టుకపోతే ఒక ఐదు పది రూపాయలు కూడా ప్రభుత్వం చేయలేదు. ఇవాళ ప్రభుత్వము పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇంటికి సంబంధించినటువంటి ఖమ్మంలో నిన్ననే ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు ప్రకటించారు. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటికి ఎవరైతే ఇల్లు నష్టపోయిందో, ఆస్తి నష్టపోయిందో, ఎవరైతే ఇల్లును కోల్పోతారో వరదలు, వారికి ప్రభుత్వం పదిహేడు వేల ఐదు వందలు ఇచ్చి అన్ని విధాలు అండగా ఉండే విధంగా. వరదలు వస్తే ఎంతమంది మంత్రులు పోయిందంటే ఖమ్మం జిల్లాకు ముఖ్యమంత్రి పోయి రెండు రోజులు అక్కడే ఉన్నారు. రాష్ట్ర కేబినెట్ ముఖ్యమైన మంత్రులు పోయింది. మనం వరద గోదావరి వరద వస్తే మనకి ఎవరు వచ్చిందండి? రాష్ట్ర కేబినెట్ మంత్రి హోదాలో ఉన్నటువంటి వారు ఆయన ప్రాంతానికి సంబంధించినటువంటి ఆస్తి నష్టం కానీ, వ్యవసాయ పరంగా నష్టం కానీ, రైతు నష్టం కానీ నష్టపరిహారం ఇప్పించాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? దాని గురించి ముఖ్యమంత్రి గారు పోవాలా వద్దా? ఇన్ని విధాల ఆయన బాధ్యత ఉన్నప్పుడు, ఆయన ప్రజల అవకాశం ఇచ్చినప్పుడు చేయకుండా మేము కొత్తగా ఎనిమిది నెలలు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఎలక్షన్ నాలుగు నెలల లోపల ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ కానీ వైద్య డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ సరి చేసుకుంటా ఒక్క రూపాయి లేనటువంటి ప్రభుత్వాన్ని అప్పచెప్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని గాడిలో పెట్టి ప్రక్షాళన చేసి నిన్ననే విద్యా కమిషన్కు మురళి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కమిషన్ చైర్మన్ ఇచ్చింది. మరి ఐఏఎస్ ఆఫీసర్ మెడల్ పెట్టి మీరు బయటికి దుప్పింది ఒక దళిత సంబంధించినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ విద్యా కమిషన్కి చైర్మన్ చేసిండు. ఒక ఐఏఎస్ పర్యవేక్షణలో పాటు అభివృద్ధి గ్రామాల్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా. అంటే ఒకదాని తర్వాత ఇవాళ మెడికల్ పరంగా సబ్జెక్ట్ వచ్చింది, మీరు విమర్శించినందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి మేము ఏం చేస్తున్నా కూడా విషయం కూడా మేము చెప్తున్నాం. రేపు నాలుగైదు రోజుల మెగా హెల్త్ క్యాంప్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ Dharmapuri నియోజకవర్గానికి సంబంధించిన కానీ Jagtial జిల్లాకు సంబంధించినటువంటి కానీ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కూడా మెడికల్ పరంగా మెడిసిన్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది జరగకుండా అందరు డాక్టర్ అందుబాటు ఉండే విధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ గారు అండ్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్స్ అంతా కూడా అందుబాటులో ఉంటారన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.